Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ బ్యానర్ ఐటంగా మనకి కుస్తీలో కొసమెరుపు అంటూ వన్ ఆఫ్ టాప్ ఐటమ్ ఇచ్చారు. ప్యారిస్కు సంబంధించి అమన్కు కాంస్య పతకం లభించింది. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ పతక ప్రస్థానం 5 రోజుల వ్యవధిలో 3 కాంస్యాలు సాధించాక వారం రోజుల పాటు అసలు పథకమే లేకుండా నిరాశలో ఉన్న అభిమానుల్లో చివర్లో ఉపశమనాన్నిస్తున్నారు భారత క్రీడాకారులు. 2 రోజుల వ్యవధిలో భారత్ ఖాతాలో మూడో పతకం చేరింది. గురువారం నీరజ్ చోప్రా రజతం, హాకీ జట్టు కాంస్యం అందిస్తే నిన్న ఫ్రైడే రెజ్లర్ అమన్ సెహ్రావత్ కంచు పతకం గెలిచాడు అంటూ ఈ వార్తను ఛాంపియన్ కాలంలో వన్ ఆఫ్ the top ఐటమ్గా ఇచ్చారు. ఇక తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అంటూ రాష్ట్రాన్ని ఇక ఇలా వ్యవహరిద్దాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే పిలుపునిచ్చారో తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని, సో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా మనం చూడొచ్చు. హైదరాబాద్లో అమెజాన్ పరిశోధనా కేంద్రం, అడోబ్ CEO Shantanu నారాయణ్తో సీఎం భేటీ అయ్యారు. ఎన్నో ఏళ్లుగా కష్టపడి చారిత్రాత్మకమైనటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లను నిర్మించుకున్నాం. ఇప్పుడు 4వ ప్రపంచ స్థాయి నగరంగా ఫ్యూచర్ సిటీని తయారు చేసుకుంటున్నాం. హైదరాబాద్లో మీరు పెట్టుబడిగా పెట్టే ప్రతి రూపాయి తప్పకుండా మీ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అని ప్రవాసులతో సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక దీర్ఘాయుష్మాన్ భవ అంటూ ఆరోగ్యకర అలవాట్లు, జీవనశైలిలో మార్పులు అవసరం. ఆహారానికి ముందు స్వీట్స్ అస్సలు తినొద్దట. ఇంటి తిండికి జంక్ ఫుడ్కు బ్యాక్టీరియా వృద్ధిలో తేడా అనేది ఉంటుంది. అనేక జబ్బులకు పేగు సూక్ష్మక్రిములే కారణమవుతున్నాయి అంటూ 4 గంటల గాఢ నిద్ర అనేది తప్పనిసరి ఉండాలి అని చెప్పేసి జీర్ణకోశ నిపుణులు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఏవైతే సలహాలు, సూచనలు ముఖ్యంగా ఈనాడుకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పలు విషయాలను వెల్లడించారో వాటిని ప్రస్తావిస్తూ ముఖ్యంగా మన అలవాట్లే మన ఆరోగ్యాన్ని, ఆయుష్ను పెంపొందిస్తాయి అంటూ ఈ కథనం యొక్క సారాంశం. ముఖ్యంగా లైఫ్ స్టైల్ అనేది బాగుండాలి, ఇంటి ఫుడ్కే ఎక్కువగా ఇష్టపడాలి, జంక్ ఫుడ్ జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. చాలామంది ఆహారానికి ముందు స్వీట్స్ తింటారు కదా, అది అలా అస్సలు చేయకూడదట. అనేక జబ్బులకు పేగు సూక్ష్మక్రిములే కారణం. సో మనం తినే తిండి బట్టే మన ఆరోగ్యం అనేది దీనితో తేటతెల్లమవుతోంది.
ఇక పచ్చందాలకు మణిహారంలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పేరు వినగానే మనకు ఎత్తైన కొండలు, జాలువారే జలపాతాలు, పచ్చదనాన్ని ఇముడ్చుకున్న అందమైన అడవులు మనకు గుర్తొస్తాయి కదా. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి 44వ నంబర్ జాతీయ రహదారి ఈ అడవుల గుండానే వెళుతుంది. ఈ దారిలో ప్రయాణం ఉల్లాసవంతం, ఆహ్లాదభరితం. ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం దేవాపూర్ వద్ద తీసిన ఒక ఫోటోగ్రాఫ్ని ఇక్కడ ముద్రించి దీని యొక్క అందాలను ప్రస్తావిస్తూ పచ్చందాలకు మణిహారంలా ఈ నేషనల్ హైవే ఉంది అంటూ వార్తను హైలైట్ చేసింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఇక్కడ టాప్లో అమన్ అదిరన్ అంటూ కుస్తీలో భారత్కు కాంస్యం. ఇక సిసోడియాకు బెయిల్. 17 నెలల తర్వాత ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎంకు ఊరట లభించింది. విచారణ లేకుండా ఎంతకాలం జైల్లో ఉంచుతారు? ఆయన ప్రాథమిక హక్కులకు భంగం కలిగించడమే బెయిల్ నిబంధన, జైలు మినహాయింపు. సుప్రీంకోర్టు ఢిల్లీ మద్యం కేసు విచారణలో తీవ్ర జాప్యమే బెయిల్ ఇవ్వడానికి కారణమన్న ధర్మాసనం. త్వరలోనే కేజ్రీవాల్, కవితకు కూడా బెయిల్ అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. బ్యానర్ ఐటమ్ విషయానికి వద్దాం. తెలంగాణకు ట్యాగ్ లైన్ ఖరారు చేసిన ముఖ్యమంత్రి Revanth, future state, Telangana future state అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. హైదరాబాద్ పునర్నిర్మాణ ప్రాజెక్టులకు పర్యాయ పదం ఇది అంటూ రండి అంతా కలిసి సరికొత్త భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. అమెరికాలో ఏఐ రౌండ్ టేబుల్ సదస్సులో ముఖ్యమంత్రి పిలుపు. మీరు పెట్టే ప్రతి రూపాయికి మంచి ప్రతిఫలం ఉంటుందని భరోసా ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్కు నో, సుప్రీంకోర్టు సూచనలపై కేబినెట్లో విస్తృతంగా చర్చించాం. రాజ్యాంగంలో క్రిమిలేయర్ నిబంధన లేదు. అశ్విని వైష్ణవ్. ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇండ్లు, ఏపీ, తెలంగాణ, ఒడిశాల్లో 173.63 కిలోమీటర్ల కొత్త లైన్లు. ఇక ఏం ధరించాలో ఎలా చెబుతారు అంటూ ఈ హిజాబ్కు సంబంధించి నిషేధమా, బొట్టు తిలకంకు కూడా వర్తిస్తుందా మరి? ఇటువంటి నిర్ణయాలతో విద్యార్థినుల్ని సాధికారత వైపు ఎలా తీసుకెళ్తారు? హిజాబ్పై నిషేధం విధించిన ముంబై కాలేజ్ను నిలదీసిన సుప్రీంకోర్టు. అయ్యో పాపం పసికందు అంటూ 2 రోజుల వయసున్నటువంటి ఒక చనిపోయిన బిడ్డను కుక్క తీసుకొచ్చింది. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో తీవ్ర కలకలం రేపింది ఈ ఘటన. ఆ బిడ్డ తమ ఆసుపత్రికి చెందింది కాదని అంటున్నారు సూపరింటెండెంట్. దర్యాప్తు చేస్తున్నారు ప్రస్తుతానికి పోలీసులు. కాలం చెల్లిన సెలైన్తో రోగికి చికిత్స. నిర్మల్ జిల్లా ఖానాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఘటన ఇది. నిజామాబాద్ మున్సిపాలిటీలో అవినీతి కొండ. సూపరింటెండెంట్ ఇంట్లో ఏకంగా 3 కోట్ల నగదు లభించిందంట. బ్యాంకులో మరో కోటి ఉంది. 6 కోట్ల విలువైన ఆస్తులు సీజ్. ఏసీబీ డీజీ సివి ఆనంద్ ఆదేశాలతో నరేందర్ ఇంట్లో అధికారుల తనిఖీలు. అతని బంధువుల ఇళ్లలో కూడా తనిఖీ చేశారు. నోట్ల గుట్టలు చూసి ఆశ్చర్యపోయారు అధికారులు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఇక్కడ సుంకిశాల సీఎం అసమర్థతే అంటున్నారు కేటీఆర్. జ్యుడిషియల్ విచారణ జరపాలి, నిర్మాణ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టాలి అని అంటున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఇక మా భూములు ఇవ్వాలని రేవంత్ బెదిరింపు అంటూ ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వాలని ఒత్తిడి, 3000 ఎకరాల కోసం తిరుపతి రెడ్డి దౌర్జన్యం, భూములివ్వం మాకు అండగా నిలవండి, కేటీఆర్ కు కొడంగల్ రైతుల వినతి అంటూ ఈ వార్తనిచ్చారు. రేవంత్ టూర్ అట్టర్ ఫ్లాప్ అంటూ రుణమాఫీ కాలయాపన కోసమే పర్యటన, ఫ్యామిలీతోనే పెట్టుబడులు ఎన్ఆర్ఐ తిరుపతి రెడ్డి. సీఎం తమ్ముడిపై అరెస్టు వారెంట్ న్యూజెర్సీ కోర్టు జారీ, ఎన్ఆర్ఐ డేవిడ్. నెక్స్ట్ వెలుగు చూద్దాం. టాప్లో అమన్ కాంస్యం పట్టు, బరిలోకి దిగిన తొలి ఒలింపిక్స్ లోనే India young wrestler Aman Sehrawat సంచలనం సృష్టించాడు. ఫేవరెట్లందరూ ఏదో కారణంతో పతకానికి దూరమైన చోట కాంస్యంతో మెరిశాడు. ఇక తెలంగాణ ఫ్యూచర్ స్టేట్, మన రాష్ట్రానికి ఇక నుంచి ఇదే ట్యాగ్ లైన్. అమెరికా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇక సుంకిశాల ఘటన వెనుక మెగా నిర్లక్ష్యం, నాగార్జున సాగర్ కు వరద మొదలైన ప్రాజెక్టు పనులు ఆపని కాంట్రాక్టు సంస్థ, 3.5 లక్షల ఇన్ఫ్లో వచ్చిన రోజే మిడిల్ టన్నెల్ గేట్ ఫిక్సింగ్ పనులు, రిజర్వాయర్ వైపు భారీగా మట్టి తొలగింపుతో మొదలైన లీకేజ్లు అంటూ ఈ వార్తనిచ్చారు. సుంకిశాల ఘటనకు కారణం ఆగమాగం పనులే, రాష్ట్ర సర్కార్ నిర్లక్ష్యంతోనే గోడ కూలింది అంటున్నారు కేటీఆర్. మీరు తప్పులు చేసి మాపై నిందలేస్తారా అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక సిసోడియాకు బెయిల్ నిరవధికంగా జైల్లోనే ఉంచలేము అంటుంది సుప్రీంకోర్టు. కాలేజ్లో బుర్ఖా ధరించొచ్చు, నచ్చిన డ్రెస్ వేసుకునే స్వేచ్ఛ స్టూడెంట్స్ కుంది అంటున్న సుప్రీంకోర్టు. మాకు సగం వాటా ఇవ్వాల్సిందే గోదావరి కావేరీ అనుసంధానంపై తేల్చి చెప్పిన రాష్ట్ర సర్కార్. 148 టీఎంసీల్లో 74 టీఎంసీలు ఇవ్వాలని ఎన్డబ్ల్యూడీఏ ముందు వాదన. నల్లగొండ, పాలమూరు, రంగారెడ్డి జిల్లాల్లోని కరువు పీడిత ప్రాంతాలకు నీళ్లివ్వాలి. నెక్స్ట్ ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఇక్కడ అభివృద్ధి మోత మోగాలి అన్నటువంటి లైన్తో మీరు బ్యానర్ ఐటమ్ను చూడొచ్చు. ఏజెన్సీలో డోలీ మోతలు పోవాలి, ప్రజలకు విద్య, వైద్యం, రహదారులు, తాగునీరు అందించడమే ధ్యేయం. గిరిజన సమగ్రాభివృద్ధికి చైతన్యం 2.0 ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు. ఇక దీర్ఘాయుష్మాన్ భవ అంటూ జీర్ణకోశ నిపుణులు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు. అంటే మనం తీసుకునేటువంటి ఆహారం ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, దాని ద్వారా అనారోగ్యం దరిచేరకుండా ఏ విధంగా ఉంటుంది అన్నటువంటి వివరాలను ఆయన చెప్పారు. అదే ఇక్కడ హైలైట్ చేస్తూ వార్తనిచ్చారు. ఇక అమన్కు కాంస్య పతకం, పారిస్ ఒలింపిక్స్ లో కుస్తీలో కొస మెరుపు అన్నటువంటి లైన్తో ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి, ఓరి దేవుడా, మద్యం అధికారి నడమంత్రపు సిరి అంటూ జగన్ పాలసీతో దండిగా పాపపు సొమ్ము అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ కథనాన్నిచ్చారు. ఇక చైతన్యం 2.0 ఆదివాసీలకు సంబంధించి వాళ్ళ చైతన్యానికి సంబంధించి ముఖ్యంగా విద్యా, వైద్యం, రహదారులు, తాగునీరు అందించడమే ధ్యేయంగా గిరిజన సమగ్రాభివృద్ధికి ఇక చైతన్యం 2.0 అని చెప్పేసి నిన్న సీఎం చంద్రబాబు నాయుడు ఏదైతే అన్నారో అదే ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. పిఎస్ఆర్ బది లీలలు అంటూ జగన్పై అప్పటి రవాణా కమిషనర్ స్వామి భక్తి, 50 మంది ఏఆర్ కానిస్టేబుళ్ల రవాణా శాఖలోకి బదిలీ. నీకో దండం సామి, జగన్ తీరుతో వైసీపీకి ముఖ్య నేతలు టాటా చెబుతున్నారు అంటూ ఈ వార్తనిచ్చారు. సిసోడియాకు బెయిల్ వార్తను, ఏపీలో అపోలో సేవల విస్తరణను మొదటి దశలో ఆపేద్దామనుకున్నాం చంద్రబాబు వచ్చారు అని చెబుతూ కొన్ని వ్యాపార పెట్టుబడులకు సంబంధించి చెప్పినటువంటి వివరాలను ఇక్కడ పొందుపరుస్తూ వివిధ వార్తలను ఇక్కడ న్యూస్ రీల్స్ లో మీరు చూడొచ్చు. సాక్షి చూద్దాం. బ్యానర్ ఐటంగా చంద్రబాబు లోకేష్లే ముద్దాయిలు, వారి తీరు వల్లే రాష్ట్రంలో శాంతి భద్రతలు చేయి దాటిపోయే ప్రమాదం. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు టీడీపీ నేతలంతా రెడ్ బుక్ అమలు చేస్తున్నారు అంటూ ఈ వార్తను ఇచ్చారు. ఇక వారికి అధైర్యపడొద్దు, అండగా ఉంటామంటున్నారు జగన్. అంబేద్కర్ విగ్రహంపై దాడి సర్కార్ పనే, ఇవాళ రేపు విగ్రహాన్ని ప్రభుత్వం కూల్చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం స్పందించాలి. అబ్బా సర్కారు డబ్బా, ఆర్టీసీ కొత్త బస్సుల కొనుగోళ్లు ప్రక్రియ అంతా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. ఎన్నికల కోడ్తో ప్రారంభోత్సవానికి బ్రేక్ పడింది. టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు వాటికి జెండా ఊపుతోంది అంతే, కానీ ఇదంతా తామే చేసినట్టుగా బిల్డప్, నాటి ప్రభుత్వంపై విమర్శలు. అమన్ కంచు పట్టు, కాంస్యం నెగ్గారు ప్యారిస్ ఒలింపిక్స్ లో. ముస్లింలపై మీ వైఖరేంటి? సీఎం చంద్రబాబును నిలదీస్తున్న ముస్లిం పెద్దలు, వక్ఫ్ చట్ట సవరణకు మద్దతిచ్చిన టీడీపీకి మైనారిటీ నేతలు రాజీనామా చేయాలని పిలుపు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిస్కషన్లోకి వెళ్దాం.